నమస్కారం, Ashok టీవీకి స్వాగతం.
అభివృద్ధి సంక్షేమ పథకాలను అందించడమే లక్ష్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తనకున్న అపారమైన రాజకీయ అనుభవంతో ముందుకు సాగుతున్నట్లు వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. రాపూర్ మండలంలోని పంగిలి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని రాపూర్ మండలం యువ నాయకుడు చెన్ను అశోక్ రెడ్డి, రాపూర్ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దందోలు వెంకటేశ్వర రెడ్డి తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి నిర్వహించారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొనేందుకు రాపూర్ మండలానికి తొలిసారిగా విచ్చేసి పంగిలి గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు పంగిలి గ్రామ సర్పంచ్ దంపతులు కూకటి లక్ష్మీదేవమ్మ, కూకటి పెంచలయ్య ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే గ్రామంలోని పలు నివాసాలకు వెళ్లి ఏడాది కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికలలో ఇచ్చిన హామీలను, అమలు చేసిన పథకాలను వారికి వివరించి వారికి ఏ ఏ పథకాలు అందుతున్నాయో తెలుసుకున్నారు. అనంతరం గ్రామ సచివాలయం వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ సూపర్ సిక్స్ హామీలలో భాగంగా అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్టీఆర్ భరోసా మూడు వేల నుండి నాలుగు వేలకు పెంచడం జరిగిందని అన్నారు. మహిళలకు ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ జరుగుతున్నట్టు చెప్పారు. గత ప్రభుత్వంలో అమ్మఒడి పేరుతో కుటుంబంలో ఒక్కరికి మాత్రమే పదమూడు వేలు ఇవ్వగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమ్మకు వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు చొప్పున ఇవ్వడం జరిగిందని అన్నారు. రాష్ట్రంలోని మహిళలు ఉచితంగా ప్రయాణించేందుకు ఆగస్టు పదిహేనవ తేదీ నుండి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కూడా కల్పిస్తున్నట్లు చెప్పారు. పంగిలి గ్రామానికి సంబంధించి అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే అభివృద్ధి సంక్షేమ పథకాల ద్వారా గ్రామంపై పదమూడు కోట్ల రూపాయలను ఖర్చు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు చెన్ను అశోక్ రెడ్డి, రాపూర్ మండల పార్టీ అధ్యక్షుడు దందోలు వెంకటేశ్వర రెడ్డి, తిరుపతి పార్లమెంట్ ఉపాధ్యక్షులు కొండ్లపూడి రాఘవరెడ్డి, తిరుపతి పార్లమెంట్ అధికార ప్రతినిధి నువ్వుల శివరామకృష్ణ, తిరుపతి పార్లమెంట్ వాణిజ్య కార్యదర్శి తిక్కమనేని ప్రసాద్ నాయుడు, రాష్ట్ర ఎస్సీసెల్ కార్యదర్శి పచ్చికల రత్నం, రాపూరు సొసైటీ మాజీ అధ్యక్షుడు చెన్ను భాస్కర్ రెడ్డి, జిల్లా పరిషత్ ఉపాధ్యక్షురాలు చిగురుపాటి ప్రసన్న, తిరుపతి పార్లమెంట్ మైనార్టీ ఉపాధ్యక్షులు ముక్తియార్, కోఆప్షన్ సయ్యద్, వెంకటరమణారెడ్డి, మోరంరెడ్డి మధుసూదన్ రెడ్డి, పెద్ద ఎత్తున మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, కార్యకర్తలు ఉన్నారు.
ఏ గ్రామంలో కూడా ఒక ఎమ్మెల్యే వచ్చి మాట్లాడేటటువంటి దాఖలాలు లేవు. ఎక్కడా కూడా ఒక చిన్న పని చేసేటువంటి దాఖలాలు లేవు. ఇంకా చెప్పాలంటే వాళ్ళు తల్లికి వందనం తల్లికి ముగ్గురు బిడ్డలుంటే ఒక బిడ్డకే ఇచ్చారు. ఈరోజు ఆ తల్లికి ఎంతమంది బిడ్డలుంటే అంతమంది కూడా మనం ఈరోజు పదమూడు వేలు లెక్కన ఇస్తా ఉన్నాం. అంటే చంద్రబాబు నాయుడికి మరి గత ముఖ్యమంత్రికి ఎంత తేడా ఉందో చూడండి. ఎప్పుడు కూడా రాష్ట్రాన్ని గురించి, రాష్ట్రంలో పేదవాళ్ళ గురించి, పేదవాళ్ళ బిడ్డల గురించి అహర్నిశలు కష్టపడి పనిచేసేటువంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి. ఈరోజు ఏ బ్యాంకుకి కూడా పోయే పరిస్థితి లేదు మన రాష్ట్రంలో. ఎందుకంటే అన్ని బ్యాంకుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి అప్పులు చేశాడు. మన రాష్ట్రం నుంచి ఏ బ్యాంకుకి పోవాలో కానీ అప్పించే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు మన ముఖ్యమంత్రి కేంద్రాన్ని పోయి కేంద్రంలో నిధులు తెచ్చేదానికి గట్టి ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. ఇప్పటికి ఐదు రోజుల నుంచి అక్కడే ఉన్నాడు. ఐదు రోజులు ఉండి ఆరు రోజులు ఉండి అక్కడే మాట్లాడి వాళ్ళ దగ్గర నుంచే ఫండ్స్ తీసుకొచ్చి అన్ని రకాల డెవలప్ చేయాలనే కాన్సెప్ట్తో మన ముఖ్యమంత్రి రోజు పనిచేస్తా ఉన్నాడు. ఎక్కడ కూడా రాబోయే రోజుల్లో కూడా గుంటలు లేనటువంటి రోడ్లు, తర్వాత ఏమైతే చెప్పామో అన్నీ కూడా అమలయ్యే విధంగా అన్నదాత అన్న క్యాంటీన్లు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలకి, దీపం పథకం ఉచితంగా మూడు సిలిండర్లు, తల్లికి వందనంతో ఒకటి అందరికీ ఎంతమంది పిల్లలు అందరికీ, మహిళలకి ఉచిత బస్సు, అన్నదాత సుఖీభవ, రైతులకు కూడా ఇరవై వేల రూపాయలు తొందరలో అకౌంట్లో పడబోతా ఉన్నాయి. కాబట్టి మన ముఖ్యమంత్రి ఏమైతే చెప్పారో అవన్నీ కూడా తూచా తప్పకుండా చేస్తున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఆగస్టు పదహైదో తారీఖు నుంచి మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించబోతా ఉన్నాం. కాబట్టి ముఖ్యమంత్రి చెప్పినట్టు అన్నీ కూడా అమలవుతా ఉన్నాయి. కాబట్టి అన్ని గ్రామాల్లో కూడా ఈరోజు ప్రశాంతంగా ఉన్నారు. అన్ని గ్రామాల్లో కూడా పనిచేస్తా ఉన్నాం. గత ఐదు సంవత్సరాల్లో ఏ గ్రామంలో కూడా ఒక చిన్న పని చేసినటువంటి దాఖలాలు కూడా లేవని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ గ్రామంలో మూడు వందల అరవై ఎనిమిది మంది ఉంటే వాళ్ళకి తల్లికి వందనం యాభై ఐదు యాభై ఐదు లక్షలు ఇచ్చాం. అదేవిధంగా క్యాటిల్ క్యాటిల్ సెట్స్ రెండు ఇచ్చాం, నాలుగు లక్షల అరవై వేలు. పంగిలి గ్రామంలో సిమెంట్ రోడ్లు రెండు వేసాం, పది లక్షలు. పంగిలి గ్రామంలో రాళ్ళు I level అది ఐదు కోట్ల ఎనభై ఐదు లక్షలు బ్రిడ్జి నిర్మాణం చేస్తా ఉన్నాం. మావాయిపాలెం గ్రామం నుండి పంగిలి వరకు మరి పంచాయతీ తారు రోడ్లు అదొక ఆరు కోట్ల పది లక్షలు పంగిలి గ్రామ పంచాయతీలో కమ్యూనిటీ సౌ సౌపెట్ట నిర్మాణం అదొక డెబ్బై ఐదు వేలు. అదేవిధంగా రెండు వందల తొంభై ఎనభై తొమ్మిది మందికి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు పంపిణీ చేసింది పదకొండు లక్షల ఎనభై వేలు. అదేవిధంగా ఎస్హెచ్జి బ్యాంక్ లింకేజ్ ద్వారా పది లక్షలు కొత్త ఇల్లు కోసం కూడా పెట్టున్నారు. మూడు ఇళ్ళు శాంక్షన్ చేశాం. ఇంకా కూడా మీరు ఏమైనా పెడితే అవి కూడా కొత్త ఇళ్ళ కోసం మళ్ళా అప్లికేషన్ అరవై నాలుగు మంది పెట్టారు. అందరూ కూడా ఇళ్ళు ఇస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో ఎలాంటి ఒక ఇల్లు చిన్న పాపాను పోలేదు, ఏ కార్యక్రమం చేసిన పాపాను పోలేదు. అప్పులు మాత్రం అన్ని బ్యాంకులు చేసి అప్పులు పెట్టేసిపోయారు. మరి వాళ్ళు ఏం చేశారో కూడా అర్థం కావట్లే. ఏ గ్రామంలో కూడా అభివృద్ధి చేయలేదు, ఎక్కడా పనిచేసిన దాఖలాలు లేవు. ఆ డబ్బులు డ్రా చేసి ఏం చేశారో కూడా అర్థం కావడం వల్ల. కాబట్టి మన ప్రభుత్వంలో ఖచ్చితంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేసే విధంగా మన ముఖ్యమంత్రి పనిచేస్తా ఉన్నారు.
రాష్ట్రంలో సుపరిపాలన తొలి అడుగు దాదాపుగా ఇరవై ఎనిమిది రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమంలో మన వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యుల నాయకత్వంలో ఈరోజు రాపూరు మండలం పంగిలి గ్రామంలో ఈ యొక్క సమావేశం జరుగుతూ ఉంది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం గతంలో ఈ యొక్క గ్రామంలో కానీ ఈ యొక్క మండలంలో కానీ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అన్న కార్యక్రమానికి ఇచ్చినటువంటి హామీలన్నింటినీ క్రోడీకరించి ఆరు స్కీముల పేరుతో సూపర్ సిక్స్ అని చెప్పి మనకు అమలు చేయడానికి ఈరోజు ఈ గ్రామానికి మనకు ముఖ్య ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా సభాధ్యక్షులు మండల అధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా మన యువ నాయకులు చెన్ను అశోక్ రెడ్డి గారికి, అదేవిధంగా క్లస్టర్ ఆ సమస్యకు పరిష్కారం కోసం ఇచ్చేసినటువంటి వివిధ శాఖల అధికారులకు అందరూ కూడా నమస్కారాలు. ఈరోజు ఈ గ్రామానికి సంబంధించినటువంటి విషయం నేను కూడా ప్రత్యక్షంగా తిరుపాల్ రెడ్డి గారు కానీ అశోక్ రెడ్డి గారు కానీ చెప్పేటప్పుడు నేను వెంకటగిరి ఎమ్మెల్యే గారి ఇంట్లో నేను కూడా ఉన్నా. సార్, ఈ యొక్క మనం పంగిలి గ్రామంలో చాలా కాలంగా రైతులతో భూమి సమస్య ముడిపడి ఉంది. దాదాపుగా ముప్పై సంవత్సరాల కాలంగా ఒక పోరాటం జరుగుతూ ఉంది.
అయితే అక్కడ వివిధ రకాలుగా సమస్యలతో పేద వర్గాల ప్రజల యొక్క నివసించేటువంటి గ్రామం కాబట్టి ప్రత్యేకంగా మీరు ఈ యొక్క రైతుల యొక్క సమస్యను పరిష్కరించే వాళ్ళకి భూమి ఇచ్చేదానికి ప్రయత్నం చేయండి అని చెప్పి మాట వినేటప్పుడు నేను కూడా ఎమ్మెల్యే గారి దగ్గర ఆ రోజున్న మరి ఎమ్మెల్యే గారు చెప్పారు. వెంటనే దీన్ని కూడా ప్రత్యేకంగా నేను జాయింట్ కలెక్టరు రెవెన్యూకి సంబంధించినటువంటి ఆఫీసర్ కాబట్టి అవసరమైతే రెవెన్యూ మినిస్టరు అనగాని సత్యప్రసాద్తో కూడా మాట్లాడి పరిష్కరిస్తానని చెప్పి వాళ్ళకి హామీ ఇచ్చిన విషయాన్ని కూడా ఈ గ్రామానికి, ఈ యొక్క గ్రామస్తులకు నేను గుర్తు చేస్తా ఉన్నా. అయితే ఈరోజు ముఖ్య ఉద్దేశానికి గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు అందరం కూడా నేనుతో సహా ప్రతి గ్రామానికి వచ్చి మీటింగ్ పెట్టాం. రేపు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే ఒక కార్యక్రమం.
నాంది పలకడం రాష్ట్ర వ్యాప్తంగా జరిగినది. ఎందుకంటే ఈ కార్యక్రమం ఈ గ్రామం ఫస్ట్ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలు ప్రతి గ్రామానికి వెళ్ళి మనం ఏ ఏ పథకాలు ఇస్తున్నాం, అవి లబ్ధిదారులకు చేరుతున్నాయా లేదా, ఇంకా ఆ గ్రామంలో ఏమేమి వనరులు కావాలా, ఏమేమి వస్తువులు కావాలా అనేది చేస్తున్నాం. మనం ఏమేమి గ్రామాల్లో డెవలప్మెంట్ చేసాం, గత ప్రభుత్వంలో ఏం చేశారు, అది అన్నీ కూడా ప్రజలకు వివరించి మనం పెట్టే పథకాలన్నిటి కూడా పెన్షన్ల కాడి నుంచి అన్నీ కూడా ఎమ్మెల్యే గారు ఈరోజు మీకు అందరికీ కూడా తెలియజేస్తారు. అట్లాగే ఈరోజు ఇంతమంది జనాలు మీ పంగిలి గ్రామానికి ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయటం జరిగినది.
ఈ పంగిల్లో ప్రోగ్రాం పెట్టడం, దీని వెనక అనేక కారణాలు ఉన్నాయి. ఈ గ్రామానికి ముఖ్యంగా సాగు భూమి, రైతులకు సాగు భూమి, ఇక్కడ చాలామంది రైతులు ఉన్నారు, వాళ్ళకి భూములు లేవు. ఆ భూముల గురించి మనకు మనం మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఆ తర్వాత ఇంకొన్ని సమస్యలు కూడా ఆయన లిఖితపూర్వకంగా అందజేశాను. అవన్నీ చెప్తూ కూర్చుంటే మనకి చాలామంది ఉన్నారు మాట్లాడడానికి. నేను ఈ విధంగా సెలవు తీసుకుంటున్నాను ఈరోజు. తర్వాత.
రామకృష్ణ గారికి, అలాగే వేది వేదికను అలంకరించినటువంటి పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. ముందుగా పంగిలి గ్రామంలో ప్రోగ్రాం పెట్టడానికి కారణం మన ఎమ్మెల్యే గారికి చాలా బాధ్యత ఇస్తున్నారు ఈ గ్రామస్తులు. ఈ రోజైతే ఎంత బలంగా సన్మాన కార్యక్రమం సార్కి ఇంత చేశారంటే దీని వెనక ఎమ్మెల్యే గారు ఈ గ్రామం కోసం పాటుపడాల్సిన విషయం చాలా ఉంది.
ఒక దీని ముఖంగా అందరికీ విన్నవించుకుంటారు. ఏంటంటే అందరూ ఈ గ్రామంలో పేదలు, ప్రతి ఒక్కరికి ఒక ఎకరా భూమి కావాలనే ఆశతో గ్రామంలో ప్రతి ఒక్కరు పోయి రెండు ఎకరాలు ఎకరో కొట్టుకున్నారు. వాటికి పట్టాలు ఇప్పటికి ఇవ్వలేదు. ముప్పై సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నారు గ్రామస్తులు, పని అయితే కాలేదు. అలాగే ఎవరన్నా బోర్లు వేసుకుంటే కరెంటు మోటార్ పెట్టుకునే దానికి త్రీ ఫేస్ కరెంట్ లేదు. ఎమ్మెల్యే గారు మంచి దృష్టి పెట్టి ఈ గ్రామంలో అభివృద్ధి పదంలో నడిపే విధంగా.
గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి వచ్చిన మహిళలకు, తెలుగుదేశం కార్యకర్తలకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ నా నమస్కారం. ఈరోజు పంగిల్ గ్రామానికి సుపరిపాలన తొలి అడుగులో భాగంగా మన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు ఈ గ్రామానికి వచ్చి ఉన్నారు. ఈ గ్రామంలో సమస్యలు ఇప్పుడే మన సర్పంచ్ గారు ఒక లిస్ట్ ఇచ్చున్నారు. ఆ లిస్టు మన ఎమ్మెల్యే గారికి ఇస్తున్నారు. అలాగే మన గవర్నమెంట్ సూపర్ సిక్స్ అని మనకు మన నారా చంద్రబాబు నాయుడు గారు మనకు హామీలు ఇచ్చారు. ఆ హామీల ప్రకారం సూపర్ సిక్స్లో భాగంగా మొదట గ్యాస్ సిలిండర్లు ఇచ్చాము. తర్వాత తర్వాత పెన్షన్లు నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు గెలుస్తూనే గత ప్రభుత్వంలో ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు పెంచుకుంటా ఇచ్చారు. మనం అట్ట కాదు, రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై పెంచుకుంటా ఇచ్చారు. మనం అట్ట కాదు, గెలుస్తూనే ఒకేసారి నాలుగు వేలు చెప్పారు కాబట్టి ఒకేసారి నాలుగు వేలు.
నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.